UDDARAJU WORLD సబ్స్క్రైబర్స్కి నమస్కారం అండి. నేను doctor Dinakar Reddy, surgical gastroenterologist, Hyderabad Arete హాస్పిటల్లో వర్క్ చేస్తాను. సో ఈరోజు మనము పెద్ద పేగు CANCER గురించి తెలుసుకుందామండి. ఈ మార్చి నెల అనేది ప్రపంచవ్యాప్తంగా పెద్ద పేగు CANCER అవేర్నెస్ నెల కింద డిక్లేర్ చేశారు. ఎందుకంటే పెద్ద పేగు CANCER సంవత్సరం సంవత్సరం పెద్ద పేగు క్యాన్సర్తో సఫర్ అయ్యే పేషెంట్స్ యొక్క నెంబర్స్ పెరుగుతున్నాయి కాబట్టి ఒక నెలను ఎక్స్క్లూజివ్గా పెద్ద పేగు CANCER అవేర్నెస్ మంత్ కింద డెడికేట్ చేశారు మార్చ్ నెలని. సో ఎందుకు అంటే అవేర్నెస్ అంటే మనకి ఒకటి ప్రివెన్షన్ ఫస్ట్, నెక్స్ట్ వచ్చేసి ఎర్లీ డిటెక్షన్, అంటే స్క్రీనింగ్ పద్ధతి ద్వారా ఎర్లీ డిటెక్షన్. దాని తర్వాత మనం సిమ్టమ్స్ పలానా సిమ్టమ్స్ సఫర్ అవుతుంటే వెళ్ళి డాక్టర్ని తొందరగా కన్సల్ట్ చేస్తే దాన్ని బట్టి మనకి ఈ వ్యాధి అనేది ముందు స్టేజ్లోనే బయటపడే అవకాశం ఉంటుంది. సో అందుకని అవేర్నెస్ ఈ మూడు యాంగిల్స్లో మనము చేయాలి ప్రజలకి, సో that వాళ్ళు బెనిఫిట్ అవుతారని చెప్పి. సో ప్రివెన్షన్కి వచ్చేసి మనకి మెయిన్ పెద్దపేగు CANCER ఎక్కువ మోతాదులో రెడ్ మీట్ తినడం వల్ల అవుతుంది. అంటే బీఫ్ కానీ పోర్క్ కానీ తినడం వల్ల వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. తర్వాత ఆల్కహాల్ ఎక్కువ తీసుకునే వాళ్ళకి, స్మోకింగ్ చేసే వాళ్ళకి, వీళ్ళకి పెద్దపేగు CANCER వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇంకోటి మెయిన్ వాళ్ళ ఫ్యామిలీలో ఎవరికైనా కానీ, వాళ్ళ పేరెంట్స్కి కానీ, వాళ్ళ అన్నదమ్ములకు కానీ, ఎవరికైనా గ్రాండ్ పేరెంట్స్కి కానీ పెద్దపేగు క్యాన్సర్తో వచ్చిన ఇన్సిడెంట్స్ ఉంటే, పెద్దపేగు క్యాన్సర్తో వాళ్ళు సఫర్ అయి ఉంటే అలాంటి వాళ్ళు పిల్లలు నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు డెఫినెట్గా దీనికి స్క్రీనింగ్ చేయించుకోవాలి. సో అది మనకి మెయిన్ కాజ్ కాజెస్ వచ్చేసి. అండ్ మనకి స్క్రీనింగ్ పద్ధతి వచ్చేసి ప్రతి ఒక్కరు forty five to fifty years age group తర్వాత ఎస్పెషల్లీ మగవాళ్ళు ఒక్కసారైనా కొలనోస్కోపీ చేయించుకుంటే పెద్ద పేగులో మనకి ఏమన్నా ఇబ్బందులు ఉన్నా, పెద్ద పేగులో చిన్న చిన్న కణితులు ఉన్నా అవి బయటపడే అవకాశం ఉంటుంది. సో అవి బయటపడినప్పుడు మనం నెక్స్ట్ వాటిని కొలనోస్కోపీ ద్వారా ట్రీట్మెంట్ చేసేయచ్చు. సో మనకి అవి ఇంకా CANCER రాకుండా ముందే అరికట్టవచ్చు కూడా క్యాన్సర్ని. సో అందుకని ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అబోవ్, అమెరికాలో అయితే అందరూ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అబోవ్ ఒకసారి కొలనోస్కోపీ చేసుకుంటారు పది సంవత్సరాలకు ఒకసారి. సో అది మనం కూడా ఆ పద్ధతిని పాటిస్తే బెటర్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనము కొలనోస్కోపీ అంటే ఇన్వేజివ్ టెస్ట్, మనకి భయం ఉండొచ్చు. So faecal occult blood test అని ఇంకోటి ఉంటుంది. అంటే మోషన్లో మనకు తెలియకుండా చిన్న చిన్న రక్తనాళాలు రక్త కణాలు ఏమైనా వెళ్తుంటే అది కూడా కనుగొనే టెస్ట్ ఉంటుంది. అది మన మామూలు ల్యాబ్లో కూడా చేస్తారు. సో అది మోషన్ టెస్ట్, అది దానికి భయపడాల్సిన అవసరం లేదు. సో అదొక టెస్ట్ ద్వారా కూడా ఈజీగా మనకి చిన్న మోతాదులో, మనకి కనపడని సూక్ష్మ మోతాదులో డైలీ బ్లడ్ లాస్ ఉంటే బయటపడుతుంది. నెక్స్ట్ సిమ్టమ్స్ వచ్చే కొద్దీ మెయిన్ ఫస్ట్ మనకి నీరసం ఎక్కువ రావడము, ఎక్కువ పని చేయలేకపోవడము, వీక్నెస్గా అనిపించడము, ఇవి మనకి బ్లడ్ టెస్ట్ చేయించుకుంటే బ్లడ్ లెవెల్స్ తక్కువ ఉండడము, ఐరన్ డెఫిషియన్సీ ఎనీమియా అంటాం మనము. So especially forty five years age దాటిన మగవాళ్ళు ఎవరైనా ఐరన్ డెఫిషియన్సీ ఎనీమియాతో సఫర్ అవుతుంటే వాళ్ళు డెఫినెట్గా ఓన్లీ ఐరన్ సప్లిమెంట్స్ తీసుకొని కాలం గడపకూడదు. ఒకసారి టెస్ట్ చేయించుకోవాలి. మేబీ ఆ ఐరన్ డెఫిషియన్సీ ఎనీమియా కాజ్ వచ్చేసి ఈ పెద్ద పేగులో ఉన్న క్యాన్సర్ గడ్డ అయి ఉండొచ్చు. సో అలా మనం ఎర్లీగా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనకి బొడ్డు చుట్టూతా ఇట్లా మెలేసినట్టు నొప్పి రావడము, మోషన్స్ మామూలుగా వెళ్ళే వాళ్ళకి వన్ టు టూ టైమ్స్ డేకి వెళ్ళే వాళ్ళకి సడన్గా ఫోర్ ఫైవ్ టైమ్స్ మోషన్స్ అవ్వడము, నీళ్ళ నీళ్ళగా రావడము, లేదా మోషన్ వచ్చిందంటే అనిపించడము, మనం బాత్రూమ్కి వెళ్తే కొంచెం జిగురుగా పడడం, మోషన్ రాకుండా కొంచెం జిగురుగా పడుతుంది. సో అట్లాంటి సిమ్టమ్స్ ఎవరికైనా ఉంటే వాళ్ళు డెఫినెట్గా వాళ్ళ దగ్గరలో ఉన్న డాక్టర్ని ఒకసారి కన్సల్ట్ అయితే మంచిదండి. లాస్ట్లో వస్తాయి బరువు తగ్గేది, ఆకలి తగ్గదు, ఇవన్నీ లాస్ట్ స్టేజ్లో వస్తాయి. సో ఈ ముందు స్టేజ్లోనే మనం కన్సల్ట్ అవుతే మన జబ్బు కూడా ముందు స్టేజ్లో పెట్టుబడి కంప్లీట్ నయమయ్యే అవకాశం, అందరిలాగే మనకి లైఫ్ స్పాన్ ఉండే అవకాశం ఉంటుంది. సో మార్చ్ నెలని world over get screen to prevent colorectal cancer. So ఈ ఈ విధమైన ఏమైనా సిమ్టమ్స్ ఉన్నా, అదే కాకుండా మనకి జీర్ణకోశ సంబంధించి ఏ రకమైన ఇబ్బందులు ఉన్నా, hernia, gall bladder stones, piles, so అన్నీ కూడా మనం చూస్తాము. సో మా డీటెయిల్స్ కొరకు మీరు వీడియో డిస్క్రిప్షన్లో చూడొచ్చు. Thank you.